ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అందరికీ సంక్షేమ ఫలాలను అందిస్తాం. పండూరు రచ్చబండ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమాన్ని పండూరు గ్రామంలో నిర్వహించారు. ముందుగా ముఖ్య అతిథి మంత్రి నాదెండ్ల మనోహర్ దీపం పథకంలోని గ్యాస్ సిలిండర్ను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం రేషన్ సరుకులను అందజేసే ప్రక్రియను దగ్గరుండి చూసి లబ్ధిదారులను స్వయంగా విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో మహిళలకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకున్నారు. అలాగే గ్రామంలోని పండూరు చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ నిర్మాణము, శ్మశాన వాటిక నిర్మాణము, తమ్మవరం ఏపీఐఐసీ భూమి సమస్యలపై స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మాట్లాడుతూ లోటు బడ్జెట్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించే ఉద్దేశంతో, అలాగే రాష్ట్ర అభివృద్ధి చెందే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నామని, కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయని తెలిపారు. అదేవిధంగా గ్రామంలోని ఇంటింటికి వచ్చి వారి సమస్యలను తెలుసుకునేందుకు అధికారులు రావడం జరుగుతుందని అన్నారు. వచ్చే మే నుంచి ప్రభుత్వ పాఠశాలలో సన్నబియ్యం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే 10వ తరగతిలో జిల్లా ప్రథమ స్థాయిలో 582 అత్యధిక మార్కులను సాధించిన గొల్లపల్లి లక్ష్మీ దుర్గను మంత్రి ప్రత్యేకంగా అభినందించి గ్రామ ఉప సర్పంచ్ వలవల వెంకటేశ్వరరావు, సానా వెంకటేశ్వర్లు ఇచ్చిన గోల్డ్ రింగును స్వయంగా బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌడా chairman Tummala Babu, joint collector Rahul Meena, ఉప sarpanch Valavala Venkateswararao, MPTC Nandipati Trimurthulu, Ananthalakshmi, MPDO Satish, MRO SLN Kumari, Janasena నాయకులు నందిపాటి వెంకటరమణ, జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
క్షేత్రస్థాయికి మీ అందరి కోసం పనిచేస్తుందనే దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ మన గ్రామం. 1834 గృహాలకు గాను మనం ఈ రోజున 1682 రేషన్ కార్డులు ఇచ్చాం. 1682 రేషన్ కార్డులకు గాను దీపం 2 పథకం ఎప్పుడైతే మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మాట ఇచ్చామో మీ అందరికీ కూడా ఎన్నికల ముందు సూపర్ 6 అనే నినాదంతో మనం చేసుకోవచ్చు. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం మీకు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మనం మాట ఇచ్చాం. ఈ గ్రామంలో నేనే చాలా ఆశ్చర్యపోయాను, అభినందిస్తున్నా కూడా అందరినీ. 100కి 100% అందరికీ సిలిండర్లు అందినాయి అనేది వాస్తవమా కాదు? చేతులు చెప్తారా ఎవరికైతే గ్యాస్ సిలిండర్ వచ్చినా? ఓ వెరీ గుడ్. కొంతమంది ఇంకా లేలేదు, మరి ఇబ్బంది ఉందా? రాలేదు. ఒక 24 మందికి మాత్రం వాళ్ళే అప్లై చేసుకోలేదు, అర్హత ఉన్నా కూడా వాళ్ళు తీసుకోలేదు, అవునా? సో ఇంతమందికి మనం ఉచితంగా దీపం 2 పథకం కింద గ్యాస్ పథకం మనం ఎప్పుడైతే దీపావళి రోజు ప్రారంభించి తీసుకొచ్చామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో మీరే ఆశ్చర్యపోతారు, దాదాపు కోటి మందికి ఇచ్చాం. కోటి మంది మహిళలకి మనం ఉచితంగా గ్యాస్ పథకం ఇచ్చాం.
ఇది గతంలో 1994లో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు దీపం కొంతమందికి ఇచ్చారు పథకం, కొంతమందికి ఇవ్వలేకపోయారు. అంటే మీకు ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, ఇళ్లలో మీరు కట్టె పొయ్యిలు పెట్టుకోకూడదు, గ్యాస్ సిలిండర్ పెట్టుకుంటే ఉపయోగపడుతున్న ఆలోచన ఆ రోజు చేశాం. आपका नाम क्या बोले इससे पहले? షేక్ హుసేన్ బీ. సో ఆవిడ ఇందాక లైన్లో కూర్చున్నారు పాపం గ్యాస్ తీసుకోవడానికి. बहुत बहुत शुक्रिया, बैठिए बैठिए. సో ఆ విధంగా ప్రతి మహిళ ఇంట్లో ఒక నమ్మకంతో మీరు 840 రూపాయలు ఖర్చు పెడుతున్నారు గ్యాస్ సిలిండర్. అది సంవత్సరానికి మీకు 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. సో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మరొక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. జూలై మాసం నుంచి మరొక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. అక్టోబర్ నుంచి మరొక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. సో మీరు 3 విడతలుగా 4 నెలలకు ఒకసారి మీరు ఉచితంగా మన దీపం పథకం తీసుకెళ్ళచ్చు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎందుకు చెప్తున్నానంటే మీరు చూశారు, మీరు పాప ఆమె రోడ్ల గురించి అడిగారు, కాలువల గురించి అడిగారు. అభివృద్ధి అనేది గతంలో అసలు చేయలేకపోయాం. డబ్బులు ఎక్కడ పోయినా ఎవరికి అర్థం కావడం లేదు. ఆ మహానుభావుడు బటన్ నొక్కాం బటన్ నొక్కాం అన్నాడు, ఏం బటన్ నొక్కాడో కానీ ఎక్కడ కూడా పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. ఇంటింటికి అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలు మనం చేర్చలేకపోయాం. ఇప్పుడు చాలా అద్భుతంగా యువత మనందరి కోసం ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా సాయంత్రం పూట వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. ఎమ్మెల్యే గారు చొరవ చూపించారు, ఇప్పుడే చెప్పారు నాకు మంజూరు చేద్దామని. జేసీ గారికి చెప్పారు. వచ్చే వేసవికాలంలోనే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పక్కనే గొల్లపురంలో కూడా చేశారట జేసీ గారు. సో పర్సనల్గా దాన్ని మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటా అని చెప్పారు. సో త్వరలోనే మీకు ఒక చక్కటి వాకింగ్ ట్రాక్ మీ గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి విధంగా మనం ముందుకెళ్దాం. అదేవిధంగా నానాజీ గారు మీకు చెప్పారు 3 రోడ్లు వేసామని, ఇంకా బ్యాలెన్స్ ఏం రోడ్లు ఉన్నా కూడా మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తారు, అవునా? సో మంచినీటి సరఫరా గురించి కానివ్వండి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న రోడ్లు కానివ్వండి, వీటి ఎక్కడికి ఇబ్బంది మీకు క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బంది కలగకూడదు, అభివృద్ధి అనేది చేసి చూపించాలి. సో తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా, ఎందుకంటే రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులో ఉంది, ఆర్థిక ఇబ్బందిని అధిగమించుకుని ప్రతి ఒక్కరికి మేము ఏదో విధంగా సాయం అందించాలనే ఉద్దేశంతో వస్తున్నాం. ఇప్పుడు ఇందాక గ్యాస్ మన రేషన్ బియ్యం దగ్గర నేను కొంతమందిని అడిగాను, ఎట్లా జరుగుతుందమ్మా ఏంటి అంటే పాపం వాళ్ళు చాలా మరి మనస్ఫూర్తిగా తృప్తిగా రేషన్ బియ్యం మేము తీసుకుంటామని చెప్తున్నారు. అది మరి మీకే తెలియాలి ఎంతవరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఓకేనా? తీసుకున్నారా? Very good. So ఇది అంటే మీకు తెలియాలి, ప్రభుత్వానికి కొంతమంది తెలియక దాంట్లో ఏదో ప్లాస్టిక్ బియ్యం ఉందనో అట్లా అనుమానాలు తెచ్చుకుంటారు. అది ప్లాస్టిక్ బియ్యం కాదమ్మా, అది పౌష్టికాహారం అందించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి 99 కిలోల బస్తాకి 1 కిలో మనం ఈ ఫార్టిఫైడ్ రైస్ అంటాం. అంటే దాంట్లో vitamin A, vitamin B, B12, ఫాలిక్ యాసిడ్ ఇవన్నీ కలిపి మేము దాంట్లో మన ఆహారం కోసం, మన ఆరోగ్యం కోసం, దానికోసం దాంట్లో కలిపి మనం పెడతాం అన్నమాట. సో ఎవరైనా మిమ్మల్ని అట్లా తప్పుదోవ పట్టిస్తే నమ్మబాకండి. అదేంటంటే మన ఆరోగ్యం కోసం ఆ బియ్యం మీకు అందించేది. రాబోయే రోజుల్లో పండూరు గ్రామంలో నెక్స్ట్ టైం నానాజీ గారు నన్ను ఆహ్వానించినప్పుడు మీరందరూ ఎట్లానే కూర్చొని సరదాగా నాలుగు మాటలు చెప్పుకొని అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, అన్ని జరిగిపోయింది అని చెప్పాలి మీరు. ఎవరికి ఏమి లోటు లేకుండా ఈ రచ్చబండ కార్యక్రమాల్లో ఏ విధంగా మనం చక్కగా సాయంత్రం పూట ఎంత చక్కటి వాతావరణంలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు మేము మీకు చెప్పుకోగలిగాం. మీకున్న సమస్యలు మీరు చెప్పారు, తప్పకుండా వాటిని గౌరవిస్తాం. ఏ ఒక్కరి సమస్య కూడా మనం దూరం పెట్టాం. ఆమె వృద్ధురాలు పాపం కష్టపడి ఇక్కడికి వచ్చింది. ఆమె ఇంటి సమస్య, ఎవరు ఆమె దౌర్జన్యంగా ఆమె భూమి లాక్కోవడానికి చూస్తున్నారని చెప్పారు గతంలో. దాని గురించి నేను జేసీ గారికి ఇచ్చాను, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. మహిళా భద్రత విషయంలో ఎవరు పొరపాటు చేసినా ఉపేక్షించేది లేదు. 100కి 100% పోలీస్ యంత్రాంగం మీ వెంట ఉంటుంది, మీకు భరోసా ఇస్తున్నాం. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం రాబోయే రోజుల్లో. ఎవరైనా మహిళల పైన పొరపాటున అసభ్యకరంగా మాట్లాడినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా వాళ్ళపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. మహిళలందరూ కూడా మీరు చాలా ధైర్యంగా ఉండండి. మీరు ముందుకు తీసుకెళ్ళాలి మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని చక్కగా మంచి వాతావరణంలో ముందుకు తీసుకెళ్దాం. ఎవరికైతే చుక్కల భూములు ఉన్నాయో వాటి గురించి కూడా కమిటీ వేశారు ముఖ్యమంత్రి గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో వాటి కూడా భూముల విషయంలో కానివ్వండి, తహసీల్దార్ గారి దగ్గర జరగాల్సిన ప్రక్రియలు ఏమైనా మిగిలి ఉంటే వాటిపైన కూడా గతంలో మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసాం. ఇంకా కొన్ని పెండింగ్ ఉంటే తప్పకుండా జేసీ గారి ఆధ్వర్యంలో ఒకసారి మరొకసారి మీ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దే విధంగా అధికార యంత్రాంగం అందరూ కూడా కలిసికట్టుగా చేస్తాం. సోదరులందరికీ ఒక చక్కటి కార్యక్రమంకి ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు సోదరుడు నానాజీ గారికి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ విషయంలో ఒక చిన్న కార్యక్రమం ఉంది, అది కూడా పూర్తి చేసుకున్న తర్వాత 10వ తరగతిలో ఎంత వచ్చినాయి తల్లి నీకు మార్కులు? ఎంతమ్మా? 582 మార్క్స్ వచ్చినాయంట మీ గ్రామంలో. మనస్ఫూర్తిగా ఆమెని అభినందిస్తూ సర్పంచ్ గారు.